Karimnagar లోని జిల్లా సహకార కేంద్ర బ్యాంకు లిమిటెడ్కు అధ్యక్షులుగా రెండు వేల ఐదులో కొండూరి రవీందర్ ఎన్నిక కాబడ్డప్పుడు రెండు వందల కోట్లుగా ఉన్న వ్యాపారం ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో దూసుకువెళ్తోంది. తాజాగా మరోసారి KDCC Bank వార్తల్లో నిలిచింది. ఇందుకు కారణం వరుసగా ఎనిమిది సార్లు అఖిల భారతీయ స్థాయిలో అవార్డులు గెలుచుకోవడమే. ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన న్యూఢిల్లీలోని భారత్ మండపంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Amit Shah చేతుల మీదుగా ఉత్తమ జాతీయ బ్యాంక్ అవార్డు పొందగా KDCC Bank అధ్యక్షులు కొండూరి రవీందర్రావు, సీఈఓ నందెల్లి సత్యనారాయణరావులు అవార్డు తీసుకున్నారు. కొండూరు రవీందర్రావు, నందెల్లి సత్యనారాయణరావులతో పాటుగా బ్యాంకు పాలకవర్గ సభ్యులందరూ ఈ అవార్డు ప్రదానోత్సవానికి హాజరయ్యారు. దేశవ్యాప్తంగా మూడు వందల యాభై రెండు డీసీసీబీలను అధిగమించి KDCC Bank ఈ అవార్డును కైవసం చేసుకుంది. అరవై కోట్ల నష్టాలతో కొనసాగిన karimnagar కేడీసీసీ ఇప్పుడు సహకార రంగంలో దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది. సహకార రంగంలో ఉన్న లోపాలు, నష్టాలను పూడ్చుకుని ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇప్పుడు ఏకంగా ఏడు వేల ఐదు వందల కోట్ల వ్యాపారం కొనసాగిస్తోంది. తద్వారా బ్యాంకు ప్రతిష్ట మరోసారి నలుదిశలా పెరగనుండగా భవిష్యత్తులో సేవలను మరింత విస్తరించేందుకు చర్యలు తీసుకుంటున్న తీరుపై అన్ని వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. సహకార సంఘాల అభివృద్ధికి భారత ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని కేంద్ర మంత్రి Amit Shah అన్నారు. Karimnagar KDCC Bank అధ్యక్షులు కొండూరు రవీందర్రావు సేవలు మరవలేనివని Amit Shah కొనియాడారు. ఆయా రాష్ట్రాలు, జిల్లాలోని సహకార సంఘాలు పారదర్శకంగా వ్యవహరిస్తూ పనిచేయాలని సూచించారు. సహకార వ్యవస్థలో పనిచేయుచున్న అన్ని సంఘాలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో ఖాతాలు నిర్వహించాలని, అదేవిధంగా జిల్లా బ్యాంకులు మరియు స్టేట్ కోఆపరేటివ్ సంయుక్తంగా పనిచేయాలని, అప్పుడే ఆరోగ్యకరమైన వాతావరణం నెలకొంటుందని చెప్పారు. ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్లాలని సూచించారు.
और वित्त पोषण की सभी संस्थाओं में लायजन कर कर अपने सेक्टर का प्रतिनिधित्व करना था, परंतु आज मुझे लगता है कि ये पर्याप्त नहीं होगा। भारत सरकार ने एक इनिशिएटिव लिया है, क्योंकि चाहे स्टेट कोऑपरेटिव बैंक हो चाहे डिस्ट्रिक्ट कोऑपरेटिव बैंक हो, पैक्स इसकी आत्मा है। जब तक पैक्स टेक्नोलॉजी से लैस नहीं होते हैं, जब तक पैक्स के एडमिनिस्ट्रेशन में पारदर्शिता नहीं आती है और जब तक पैक्स के वायबिलिटी में कोई तकलीफ नहीं होती है, तब तक डिस्ट्रिक्ट कोऑपरेटिव बैंक और स्टेट कोऑपरेटिव बैंक हेल्दी नहीं रह सकते। अगर डिस्ट्रिक्ट कोऑपरेटिव बैंक और स्टेट कोऑपरेटिव बैंक को हेल्दी रहना है तो इसकी पूर्व शर्त है कि पैक्स को हम हेल्दी कर रहे हैं। और इसके लिए भारत सरकार ने सहकारिता मंत्रालय बनाने के बाद हर एक पैक्स को लगभग लगभग कंप्यूटराइज करने का काम कर दिया। वो पैक्स वो राज्य, वो उनका सॉफ्टवेयर वो राज्य की भाषा में काम करता है और हमने आठ आठ भाषाओं में इस सॉफ्टवेयर को बनाया है और एक
కొండూరు రవీందర్రావు అందించిన సేవలు, సూచనలను అందిపుచ్చుకున్న బ్యాంక్ సీఈఓ నందెల్లి సత్యనారాయణరావు అదే జోరుతో బ్యాంకును ముందుకు తీసుకువెళ్లడంలో కీలక భూమిక పోషించారు. బ్యాంకు పాలకవర్గం, పాలసీ మేకింగ్ల వంటి వాటికి పరిమితమైన రవీందర్రావు రోజువారీ బ్యాంకు కార్యకలాపాలకు బాధ్యతలను సీఈఓ సత్యనారాయణరావుకు అప్పగించారు. ఇద్దరి సహకారం వల్ల కేడీసీసీబీ రెండు వేల పదిహేను పదహారు నుండి అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూ వస్తోంది. సభ్యులకు పంట రుణాలు, దీర్ఘకాలిక రుణాలు మాత్రమే మంజూరు చేయగా ఆ తర్వాత ఖాతాదారులకు అవసరమైన ఇతర వాణిజ్య బ్యాంకులతో సమానంగా రుణ పథకాలను ప్రవేశపెట్టారు. Karimnagar జిల్లాలోని నూట ముప్పై ఒక్క ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా ప్రతి రైతుకు ఎరువుల విక్రయం, పెస్టిసైడ్స్, నాణ్యమైన విత్తనాల సరఫరాతో పాటు ప్రతి గ్రామంలో ధాన్యం కొనుగోలు వంటి కార్యకలాపాలను విస్తరించి లాభాల బాట పట్టింది. అంతేకాకుండా నాలుగు శాతం వడ్డీతో సంఘాలలో మౌలిక వసతులను కల్పించడం, ప్రతి సంఘానికి కార్యాలయ భవనం, స్ట్రాంగ్ రూమ్, లాకర్, గోదాములు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం, ఫంక్షన్ హాల్స్, పెట్రోల్ పంపుల నిర్మాణం, R O water plants, common service centres, Jan Aushadhi కేంద్రాలను స్థాపించి సభ్యులకు సేవలను అందిస్తోంది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ని ఢిల్లీలోని ఆయన కార్యాలయంలో కలిశారు KDCC Bank ప్రతినిధులు. ఎనిమిదవసారి జాతీయ ఉత్తమ బ్యాంకుగా అవార్డు పొందిన సందర్భంగా KDCC Bank అధ్యక్షులు కొండూరి రవీందర్రావు, సీఈఓ నందెల్లి సత్యనారాయణరావు, బ్యాంకు డైరెక్టర్లు బండి సంజయ్ని కలిశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బ్యాంకు ప్రతినిధులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో KDCC Bank ద్వారా ప్రజలకు మరిన్ని మెరుగైన సేవలు అందించాలని సూచించారు. ఎనిమిది సార్లు ఉత్తమ జాతీయ బ్యాంకుగా అవార్డు పొందడం గర్వకారణమన్నారు. బ్యాంకు అభివృద్ధికి నిరంతరం కృషి చేసిన KDCC Bank అధ్యక్షులు కొండూరి రవీందర్రావును కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రత్యేకంగా అభినందించారు.